T V triple nine news కి స్వాగతం. నారాయణపురం మండల కేంద్రంలో లావణ్య పట్టాలతో రైతుల అరవై సంవత్సరాల నుండి వ్యవసాయం చేసుకుంటుంటే ఫారెస్ట్ అధికారులు section officer Shankar Naik, deputy range officer B Narasingarao, Mohan Babu అడ్డుకుంటున్నారని T V triple nine journalist కొత్త బాలరాజు గౌడ్తో రైతులు మీనుగు గోపాల్, వనమోని వెంకటేశం, ప్రభాకర్, నీళ్ల వెంకటయ్య, కృష్ణం బాలయ్య, మాగాగోని లక్ష్మయ్య, ఏనుగు నాగరాజు, దుర్గం యాదయ్య ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కామ్రేడ్ తెలంగాణ సాయుధ పోరాట యోధుడు మాజీ ఎంపీ బొమ్మనగోని ధర్మ భిక్షంగౌడ్ నిరుపేదలకు ఇక్కడ వ్యవసాయ భూమి కేటాయించడం జరిగింది. జేసీబీతో వ్యవసాయ భూమిలో గుంతలు తోడు చెట్టు పెట్టడం అమానుషం. మాయందు దయనీయులై వేష భూమిపై పట్టాలు చేసి మేము బతికేలా చూడాలని ఇక్కడి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
వీడియో స్టార్ట్ అయిందా? టీవీ త్రిపుల్ నైన్ జర్నలిస్ట్ కొత్త బాలరాజు గౌడ్. ఈ నిరుపేదలు యాభై ఏళ్ళ నుంచి వ్యవసాయం చేస్తుంటే ఈ వ్యవసాయ ఫారెస్ట్ ఆఫీసర్లు ఆక్రమించుకొని చేయొద్దని వీళ్ళని ఆపుతున్నట్టు వాళ్ళ రైతుల గురించి తెలుసుకుందాం వివరాలు. చెప్ప, ఎన్నేళ్ళ సంది చేస్తున్నారు ఇక్కడ మీరు?
అరవై యాభై ఆరు.
యాభై
అరవై తొమ్మిదిలో ధర్మముక్షం కొట్టిండు సార్. అరవై తొమ్మిదిలో ధర్మముక్షం కొట్టిండు. అరవై తొమ్మిదిలో కొట్టిండు ధర్మముక్షం. శలక ధర్మముక్షం మరి అంత పేదోళ్ళు వచ్చి గుంట భూములను వచ్చి కొట్టుకొని సేద్యం చేసుకొని ఈ వెనకడ తోమిన బావులు, నైజాం సర్కార్ తోమిన బావులు ఉన్నాయి, చుట్టూ కడీలు ఉన్నాయి. అయినా కానీ ఫారెస్ట్ దౌర్జన్యం చేస్తున్నారు.
ఇప్పుడు ఎన్ని
మేము గవర్నమెంట్ తో కొట్లాడుతున్నాం. ఇంకా చిన్నగా వస్తుంది, ఇంకా నెలకు రెండు నెలలకు మాకు జీవో వస్తుంది.
ఎందరు పోతున్నాయి ఇప్పుడు?
మొత్తం నలభై యాభై ఏడు మంది అయిన ముందు ఐదు మంది గుంటలు తీస్తారు, మొత్తం గుంట ఫారెస్ట్ వాళ్ళు గుంటలు తీస్తారు.
గుంటలు తీస్తున్నారు.
అది సంగతి.
ఎన్ని రోజులు మిమ్మల్ని వేధించబట్టి?
మామూలుగా ఇప్పుడు ఐదారు రోజుల నుంచే.
నిరుడు వస్తే మళ్ళీ ఏడు మళ్ళా నిరుడు వచ్చారు. వస్తే మీరు చూసుకోదని సార్ అన్నారు. చూసుకోరంటే ఇక మేము అట్లే అయిపోయినాం.
చెప్పండి సార్, అసలు ఉద్దేశం ఏందో చెప్పండి సార్. మీరు ఇటు గుంటలు తీయడం కారణం ఏందో చెప్పండి.
మొక్కలు పెట్టడానికి ఇది సేద్యం చేయటం లేదు, చేసినట్టుంది ఇక్కడ ఏమైనా ఒకటే వాస్తవంగా చేసి సేద్యం చేసి ఏమైనా మొక్కలు ఏమైనా వాళ్ళు పత్తి గింజలు కానీ ఏమైనా వేసి ఉంటే ఆల్రెడీ పడవ ఉంది, కాలం కాదు. ఎప్పటి నుంచే ఇది సేద్యం చేయటం లేదు. ఈ దౌర్జన్యం తప్ప వీళ్ళది మా మీద దౌర్జన్యం చేస్తాం, మేము కాదు వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తాం.
ఇది సేద్యం చేసే భూమి కాకుంటే ఏంటంటే కాలం లేక కాలం లేక వలస పోయి కాలం లేక అరవై తొమ్మిది అరవై తొమ్మిది
ఉందా యాభై ఉందా? ఏమైనా సేద్యం
మడులున్నాయి, మడికట్లు ఉన్నాయి కదా, అందులో మేము పోతలేం కదా, అది సేద్యం చేస్తున్నారు చూసినాము, ఆగినాము. వాళ్ళు దాని మీద బతుకుతున్నారు అనే ఉద్దేశంతో ఆగినాము. ఇక్కడ ఏం పోయిన సంవత్సరం కూడా వచ్చినాం మేము.
సేద్యం ఇట్లా
వచ్చినా అప్పుడు ఏం చేస్తున్నారు, అప్పుడు వచ్చిందో ఇప్పుడు అట్లా అంత ఇట్లనే ఉంది.
అట్లే ఉంది. త్రీ ఇయర్స్ నుంచి అట్లే చూడంగా అట్లే ఉంది కాబట్టి
ఆందాలు గింజాలు వేసుకున్నారు.
లేదు, నేను రోజు వస్తా కదా.
డిపార్ట్మెంట్ ఎన్నడైనా నాకు అరవై సంవత్సరాలు వచ్చింది సార్. నాకు అరవై సంవత్సరాలు ఎప్పుడు వచ్చావు ఈడ? ఎప్పుడు వచ్చావు అంటున్నా.
మీ అన్ని రోజు చూస్తున్నాను, ఎప్పుడు వచ్చినా నేను అరవై సంవత్సరాలు పుట్టింది నేను నేను పుట్టింది నా పెద్ద అయింది నిన్నే తెల్లగా అయిపోయినాయి.
అవును, నేను వచ్చినప్పుడు మీరు పుట్టొచ్చు. నువ్వు నువ్వు ఫారెస్ట్ లోనే కదా ఉంది, ఫారెస్ట్ లోనే కదా ఉన్నది, ఫారెస్ట్ లోనే కదా.
ఏడా కడీలు చూపిస్తా సార్, రేపు మీ మీ ఫారెస్ట్ కడీలు చూపిస్తా.
ఏం కడీలు? నేను కూడా చూపిస్తా రికార్డు, రికార్డు నేను కూడా చూపిస్తా,
పని చేద్దాం.
నైజాం సర్కార్
సరే
రికార్డు నేను కూడా చూపిస్తా.
నాటే కడీలు ఉన్నాయి.
మీరు అంటున్నావు కదా, ఎంఆర్ వాళ్ళని వాళ్ళ పిలిపి సర్వే
తీసుకురా కదా,
అరే
చేయండి.
తీసుకురా.
గవర్నమెంట్ అరే గవర్నమెంట్ చూస్తే కొట్లాడుతున్నాం సార్, గవర్నమెంట్ తోని గవర్నమెంట్ తో కొట్లాడుతున్నాం, గవర్నమెంట్ తో
మీదెందుకు తీసి పెడతాం, మాది మేము తీసుకుంటాం.
నేను అదే చెప్తున్నా కదా, నేను అదే చెప్తున్నా, అదే చెప్తున్నా.
కొట్లాడుతున్నాం, కొట్లాడతాం సార్.
నేను వచ్చినప్పుడే మీరు వచ్చి ఇక్కడికి వచ్చి, నేను వచ్చిన రెండు నెలలు కాదు, ఏడా ఏడాది టైం ఇచ్చిన, ఏడాది టైం ఇచ్చిన పోయిన సంవత్సరం
మీరు ఆగ రాదు రే, మరి రెండు నెలలు టైం మీరు గవర్నమెంట్ తో కొట్లాడుతున్నాం. ఓలా ఓళ్ళకి ఇచ్చిన వాళ్ళకి చెప్పిరు ఇలా వాళ్ళకి చెప్పిరా మీరు ఇదంతా చేసుకొని
ఏ ఆగా, పోయిన సంవత్సరం వచ్చిన నేను.
ఇక్కడ చూడండి,
నువ్వు ఇచ్చినావు, నువ్వు ఇచ్చినప్పుడు అప్పుడు గవర్నమెంట్ టిఆర్ఎస్ ప్రభుత్వం అంత ఆగమాగం గందరగోళంగా ఉంది. అది ఇది పోయే వరకు ఎలక్షన్ల టైం అయింది. దీనికో మూడు నాలుగు నెలలు కలిసినాయి.
మేము వన్ ఇయర్
నాకు ప్రతిరోజు వీళ్ళు కలిసినప్పుడల్లా చెప్తూనే ఉన్నా వీళ్ళకి.
మూడు నాలుగు నెలలు అయిన తర్వాత ఇప్పుడే ఇప్పుడే కాలమా, ఇప్పుడే దున్ని
ఆయన మొత్తం తెలుసు ఆయనకు.
చెప్పండి సార్.
వన్ ఇయర్ నుంచి టైం ఇస్తున్నాం.
దున్నించుకుందాం అనుకునే వరకనే
మీ కాగితాలు ఉంటే తీసుకోండి, లేకపోతే వచ్చే సంవత్సరం చెట్లు నాటడం జరుగుతుందని చెప్పేసి చెప్పలేదు నీకు.
చెప్పినావు. కానీ అప్పుడు గవర్నమెంట్
అయిపోయా.
వాళ్ళు ఇంటికి
సార్,
చెప్తే మరి
పోయి కూడా చెప్పినా, వాళ్ళ ఇళ్ళలో పోయి కూడా చెప్పినా.
టైం ఇచ్చినాక కూడా నువ్వు ఇంకా చేయగలంటే
గవర్నమెంట్ తోనే కదా సార్ మేము కొట్లాడేది.
చెప్పకుండా
ఇప్పుడు మీతోనైతే కొట్లాడలేము.
ఇప్పుడు మేము దౌర్జన్యం చేసినట్లు ఉంటుంది, అవునా కాదా?
ఏదున్నా గవర్నమెంట్ మాకు ఎమ్మెల్యే
పది రోజుల ముందు కూడా చెప్పినా.
చెప్పినాక ఎందుకు కూకుంటారా మరి?
మీరు వచ్చినా సార్ పై అధికారం
ఎమ్మెల్యే తోనే
అని చెప్పినాక దున్నుకోవద్దా?
పై అధికారం చేయడం మేము తప్పదు, మా డ్యూటీ మేము చేయాలి కదా.
మా డ్యూటీ కదా, మా భూమి మేము తీసుకోవాల్సిందే కదా.
భూమి మేము చేయాలి మా భూమి గుంజుకోవాల్సి మా వన్ ఇయర్ ముందే మీరు చెప్పిన చెప్పారు ఇతనికి.
మీ సొంత భూమి ఉందనుకో మీరు తీసుకోరా?
చెప్తే
అదేం కాదు, అప్పుడు గవర్నమెంట్ టిఆర్ఎస్ ప్రభుత్వం అంత
నిర్లక్ష్యం.
పండుకోపోరు ఇళ్ళ,
పది
ఆగమాగం ఉంది.
ఇళ్ళ పండుకోపోరు ఇక పోయి.
రోజుల ముందు కూడా చెప్పినాం, పది రోజుల ముందు చెప్పినాం, వారం రోజుల ముందు చెప్పినాం, మేము చెట్లు పెడుతున్నాం.
అప్పటికే ఎలక్షన్లు వచ్చినాయి,
మరి పట్టాలు గిట్టాలు అంటున్నారు కదా,
వీళ్ళకి ఎన్నో అవకాశాలు ఇచ్చాం.
వర్షాలు పడ్డాయి సార్, ఇప్పుడు పడ్డాయి వర్షాలు, మరి దున్నుకోవాలి మేము.
పట్టాలు అంటు వర్షాల గురించి కాదండి, మీరు పట్టాలు ఏదో ఉన్నాయన్నారు కదా, అవి ఏమైనా ఉంటే మరి క్లియర్ చేసుకోరి. మీ పట్టాలు ఉన్నాయంటారు, క్లియర్ చేసుకోరి. సంవత్సరం ముందు చెప్పినాం, పదిహేను రోజుల ముందు చెప్పినాం, మొన్న మూడు రోజుల ముందు చెప్పినా. నేను మిషన్ తీసుకొచ్చినప్పుడు వీటికి వచ్చి లొల్లు చేసి మళ్ళీ పోయి అంటే నాకు కూడా నా మీద ప్రెజర్ ఉంటుంది కదా, నా ఉద్యోగం నేను చేయాలి కదా.
దాంట్లో మేము చేసిన వర్షాలు పడలేదు సార్ అసలు.
మీ డ్యూటీ అంటే నేను కూడా కదా.
నువ్వు చెప్పినావు వర్షాలు పడ్డాయా?
వర్షాలు కాదండి, వర్షాల సమస్య లేవు.
అయితే మీకు పట్టాలు లేవా? పట్టాలు లేవా?
లవణ్య పట్టాలున్నాయి, లవణ్య
లవణ పట్టాలు లవణ పట్టాలు ఉంటే చేసుకోవచ్చు సార్.
ఫారెస్ట్ భూమిలో లావణ్య పట్టాలు ఇయ్యరు, ఇవ్వరు.
అది ఇయ్యరా సార్?
ఆర్ఓఎఫ్ఆర్ ఇస్తారు వీళ్ళకి.
ఇప్పుడు సాగు చేసుకుంటాం కదా సార్.
ఆర్ఓఎఫ్ఆర్ అప్పుడు కూడా ఒక ఒక నిమిషం పెద్ద మనిషి ఒక నిమిషం వినే, ఆర్ఓఎఫ్ఆర్ అప్పుడు కూడా పోయినసారి అవకాశం ఇచ్చారు, టీఆర్ఎస్ గవర్నమెంట్ అవకాశం ఇచ్చారు.
ఇప్పుడు పట్టా లేకపోయినా సార్
వీళ్ళు ఎవ్వరు మాకు పట్టాలే ఉన్నాయి, ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు ఏమని మీరు ఎవ్వరు కొలిపించుకోలేదు. మాకు వద్దన్నాము.
కొలుస్తామన్నారు సార్. అప్పుడు ఏడా నువ్వు అక్కడ రా అక్కడ కొలుస్తప్పుడు మేము రాలేదా?
మీరు మీరు రాలే కదా, మీరు రాలే కదా, మీరు ఎవరు కొలిపించినారు?
మీరు కొలుస్తామని కొలుస్తామని వస్తేనే మేమేమన్నామంటే చెట్ల చెట్ల పట్టాలు
అదే అదే మరి
ఎన్ని ఎకరాలు స్వాధీనం చేసుకుంటారు సార్ మీరు ఇప్పుడు?
అయితే మాకు వద్దని చెప్పినాం సార్. చెట్ల పట్టాలు ఇస్తామన్నారు అప్పుడు
ఎవరు?
మీరు
మొత్తం గిడ్డలు పెట్టించినప్పుడు
మేమైతే దున్నలు ఏవై ఉన్నాయో అవన్నీ అయితే తీసుకుంటాం.
మాకు అదే ఇస్తామన్నారు.
మడికట్లకి అయితే మేమైతే ఇప్పటి వాళ్ళని ఇబ్బంది పెట్టి
దున్న దాంట్లో వచ్చి దున్న దాంట్లో మీరు చెట్లు నాటుతున్నారు అన్నట్టు. దున్నే సేద్యం చేసే దాంట్లో చేస్తలేరు.
దాంట్లో సేద్యం
అది అది మా పై అధికారుల గురించి ఉంటుంది.
ఇది సేద్యం చేసినట్టే ఉంది.
ఇప్పుడు మాకు రెండు సంవత్సరాల నుంచి ఇంట్లోనే నేను ఇక్కడికి వచ్చి రెండు సంవత్సరాలు అయిపోయింది.
మన అడవి లేకుండా ఇది ఇది అడవి లేకుండా సార్. మనం చేస్తాం
అప్పటి నుంచి దీంట్లో అయితే సేద్యం చేయలేదు.
అదే అడవిలో చెట్లు ఉన్నాయా లేకపోతే ఇప్పుడు నీకు సేద్యం చేసేది ఉందా? ఎన్ని సంవత్సరాలు ఇట్లా ఉండండి, న్యాయంగా చెప్పండి, మీరేమైనా సేద్యం చేసి దున్నట్టు ఎన్ని దున్నది పడబోనే ఉన్నాయి
అట్లాగా సార్. ఇప్పుడు చేస్తాం మేము వర్షాలు పడేటప్పుడు, ఇప్పుడు వర్షాలు పడ్డప్పుడు పదిహేను రోజుల కిందకెళ్ళే వర్షాలు
అంతే.
మాకు మా లెక్క ప్రకారం అయితే రెండు వందల యాభై ఎకరాల దాకా ఉంది.
ఆ సేద్యం చేసేది సేద్యం చేయండి. ఎన్ని ఎన్ని ఎకరాలు ఉంది పూర్తిగా?
మీకు కొలవలేదు మాకు రెండు వందల యాభై ఎకరాలు అయితే మాకు కనబడుతుంది.
ఆర్డినరీ భూమి ఎంత? ఎన్ని ఎన్ని ఎకరాలు? ఆ రెండు వందల యాభైలో ఇప్పుడు సేద్యం చేసేది వదిలిపెడుతారు కదా, సేద్యం చేయండి అంటే మీరు గుంటలు తీస్తారు.
వదిలిపెడతానికి ఇప్పటికైతే మేము తీసుకుంటాము.
తీసుకుంటారు.
తర్వాత మళ్ళీ మా అధికారుల నుంచి ఆర్డర్స్ అవన్నీ ఉంటాయి కదా. ఉత్తానే నా నా ఒక్కంది కాదు కదా, కింది స్థాయి ఉద్యోగాన్ని పై అధికారులు మొత్తం తీయాలంటే మొత్తం కూడా తీయాల్సిందే, లేకపోతే నా ఉద్యోగం నాకు
ఒకసారి నీ కడి మొత్తం చూపిస్తా.
అది లెక్క. ఇక సార్లు పట్టిరని చెడలు పెడతామని
గాయలు
చేసిన భూమి
అంతే.
ఏమన్నా చేసుకోని పని
లెక్కుంది,
ప్రభుత్వ
మేము తర్వాత
అడవి భూమి లెక్క లేదు అసలు.
భూమి నేను వదిలేసి నా సొంత భూమి కాదు కదా, వాళ్ళకి వదిలేసి పోవడానికి.
అడి భూమి లేకలేదు సార్ ఇది.
అడవి భూమి లెక్క ఉందా ఏమన్నా?
అడి భూమి అడి భూమి
లేకపోతే అడవి ఉందా?
ఏం చేయలేము సార్. రిజర్వ్ ఫారెస్ట్ రిజర్వ్ ఫారెస్ట్ లో మాకేముంటది? ఇది గవర్నమెంట్ ల్యాండ్ అయితే మేము కూడా సప్లై చేయం. రిజర్వ్ ఫారెస్ట్ మేము ఏం చేయలేము.
ఇక ముఖ్యమంత్రి కాడికే పోవాలి తప్పదు, కానీ ఇక ఈ కడీలు మొత్తం తీసుకుందాం ఫస్ట్ అయితే.
మరి గవర్నమెంట్ ల్యాండ్ అయితే నిరూపించుకోమని అవకాశాలు ఇచ్చినాము. అయినా కూడా మరి వాళ్ళు
ఓ మేడం,
వన్ ఇయర్ నుంచి చెప్పినా ఇంటలేరు
అన్ని అన్ని చెప్పినాం.
పోయినసారి సార్ చెప్పిండు వర్షాలు లేవు అప్పుడు
నిన్న మొన్న కూడా చెప్పినాము.
ఏం బాబు
దున్నలేకపోయినాం మేము.
చెప్పినాక కూడా మరి ఎవరు రాలే.
ఏమైనా తీసుకోండి, ఏమైనా ఉంటారో తీసుకురండి, పట్టాలు ఉన్నాయి కాబట్టి తీసుకురండి.
మాకు పట్టాలు ఉన్నాయని చెప్పినారు వాళ్ళు. పట్టాలు ఏవైతే ఉన్నాయో క్లియర్ చేసుకోండి మరి అని చెప్తున్నాం.
వన్ ఇయర్ మా తప్పైనా ఉందా దీంట్లో?
తీసుకురమ్మన్న, ఇప్పుడు కూడా తీసుకురమ్మన్న సార్.
చెప్పు నువ్వే, నేను చెప్పు, నీకు నీకు హెచ్చరించడం.
ఇప్పుడు కూడా మీ దగ్గర ఉన్న కాగితాలు తీసుకురమ్మన్న.
One year sorry sir, one year ఏమైనా ఉంటే తీసుకోండి, లేదు చెట్టు పెట్టడం
మెల్లగా
ఆ సార్
కాలం కాదు.
అట్లే ఎండిపోయినాయి.
నీకు ఏమైనా పట్టాలు కానీ రెవెన్యూ ల్యాండ్ నుంచి మా నుంచి ఏమైనా ఉన్నాయా
కాగితాలు తీసుకురమ్మంటే
మీరు
తీసుకోండి.
కాలంతోనే తమ్మి
పెట్టమని చెప్తలేము, మీరు దున్నుకోరని చెప్తలేము. మీకు పట్టాలు గిట్టాలు ఉంటే తీసుకొని రండి, సర్వే చేద్దాము అని చెప్పినాము.
పట్టాలు గిట్లుంటే తీసుకురా. ఇప్పుడు కూడా చెప్పినా సార్, వాళ్ళందరూ చెప్పిన, అడగండి.
మీరు చెట్లు పెట్టుకోరి, సంవత్సరం లోపల చెట్లు పెడతారు మేము చెప్తలేము.
ఇప్పుడు కూడా చెప్పిన, అందరు చెప్పిన, మీ దగ్గర కాగితాలు ఏమైనా ఉంటే దీనికి సంబంధించిన తీసుకురండి అని చెప్పిన.
మేము ధ్వంసం చేసేటట్టుంటే నీకు నీకు అవకాశం ఇచ్చాం.
ఒక్కరిదేలే సార్, ఒక్కరిదేలే.
అవకాశం ఇచ్చినప్పుడు వినియోగించడం దాన్ని మేము మేము మా తప్పట్లయితే వాస్తవం వాస్తవమా కాదా ఇది?
మీకు వాస్తవంగా ఏమైనా పట్టాలు ఉంటే తీసుకొని రండి, ఇప్పటి కూడా తీసుకొని రండి, సర్వే చేద్దాం.
ఇప్పుడైనా తీసుకురాండి, ఇప్పుడైనా తీసుకురాండి.
జాయింట్ సర్వే చేస్తారు, అందరు ఇక్కడే ఉంటారు కదా, రెవెన్యూ వాళ్ళు ఉంటారు, మా వాళ్ళు ఉంటారు. ఈ పట్టాలు ఏవైతే ఫారెస్ట్ వేయడానికి వాళ్ళకు రైట్స్ లేవు, మేము తీసుకోవడానికి మా.
సర్వే చేయొచ్చు టైం.